నా పేరు తాలూరు వెంకట్రావు, మాది మొర్జంపాడు గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. కంపెనీ వారిది స్వస్తిక్ తేజ ఇతను వేరే చోట తీసుకున్నాను. ముల శాతం బాగా వచ్చింది, వేరు కూడా బాగా కాసింది, కాపు కూడా చిక్కర కాపు బాగా కాసింది. తోట కూడా ఇబ్బంది లేకుండా ఉంది ప్రస్తుతానికైతే. నాకైతే బాగుంది దిగుబడి బాగానే వచ్చింది. చెట్టు నిండా కాపు. మళ్ళీ ఒక ఎకరానికి బుక్ చేసుకున్నాను నేను. తోట అయితే బాగుంది. వేరే రకం అనేది ఏమంటే బెట్టకు వస్తుంది చూసాకనే. ఇదిగో పక్క చేను కూడా చూసాము, అది ఇత్తనానికి ఇత్తనానికి చాలా డిఫరెన్స్. ఏంటంటే 20 రోజులు కూడా నీళ్ళు పెట్టకపోయినా కూడా బెట్టకాగుతుంది. ఏరు అనేది గుంజుకొని ఆ నీరు తేమ ఆపుకొని ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇదిగో కాయ కింద స్టెప్ పై స్టెప్ వచ్చింది. పండుగ బాగుందన్న, తాలుగాయ తక్కువ. ఫస్ట్ కింద స్టెప్ వచ్చింది. కలర్ సైజ్ బాగుందండి. ఇదిగో పై స్టెప్ కూడా వచ్చింది. చిక్కడి కాపు బాగుంది, కాయ కూడా సైజ్ బాగుంది. ఇంత చిన్న చెట్టు కూడా కాపు బాగా కాసింది. నేను కంపెనీ వాళ్ళు ఇచ్చిన వరకు ప్రతిసారి మందు కొట్టినప్పుడు అలా కాస్తూనే ఉన్నా, దాని ఎఫెక్ట్ కూడా బాగానే చూపిస్తుంది. ఇప్పుడు వాడి మీద పోల్చుకుంటే ఇది చాలా బెటర్. కొమ్మ తెగులు కానీ కుళ్ళు కానీ తెగులు కానీ అసలు ఏం లేదు. కొమ్మ ఎండుకుళ్ళు కానీ అట్లా అనేది లేదు, తెగులు తక్కువ. కాపు కూడా బాగా చక్కెర కాపు. నాలుగు ఒకటే ఇగో నాలుగు కాయలు ఇట్లా ఉన్నాయి. చెట్లు చాలా వచ్చినాయి ఉన్నాయి. కాయ బరువు కూడా బాగుంది, విత్తనం కూడా. ఎందుకు 100 విత్తనాలు ఉంటాయి ఒక కాయలు. కాయ బరువు బాగుంది, సైజు బాగుంది, జంప్ ఉంది, కాయ సూపర్ ఉంది. కంపెనీ వారం వారం చేస్తున్నారు, మొన్న కూడా చేశారు, నిన్న చేశారు. బాగుంది. తోట ఎట్లుందంటే ఫోటోలు తీయమన్నారు, ఫోటోలు పంపిస్తున్నాను, అన్నీ చేస్తున్నారు. వస్తారు సార్ వస్తారు అన్నారు, చెప్పారు, సరేలని చెప్పేసి అన్నాను.
నేను అనుకుంటున్నా.
ఈ వేరే రకంతో పోల్చుకుంటే వరకు ఈ కాయ కలర్ కానీ షేడ్ కానీ సైజు కానీ బాగున్నది. తాಳು శాతం తక్కువ అనుకుంటున్నాను. ఈ వేరే దాన్ని పోల్చుకుంటే వరకు మన Swastik Seeds వరకు ఇది కొద్దిగా రేటు పలుకుదని అనుకుంటున్నాను.
తాలు కూడా తక్కువ.
తాలుగా తక్కువే. కాయ కలర్ కూడా చూడండి ఎట్లుందో. కాయ అసలు గట్టిగా చూడండి ఎట్లుందో. కాయ వస్తే ఎంత నిండా కాయ ఉంటే విత్తనాలు ఉంటే ఇంకా ఎట్లా అంటే మనకి ఇబ్బంది ఉంది అసలు. వేరే కానీ మేము పోల్చుకుంటే వరకు సూపర్ ఉంది. నేను Swastik Seeds చేసా అండి. అయితే దిగుబడి వరకు 40 వరకు వస్తుంది, అది కంపల్సరీ. 20 వరకు తీసుకొస్తాను నేను. వేసుకోదగ్గ విషయం అని చెప్పేసి నేను ఎమ్మట్లో మళ్ళీ బుక్ చేసుకున్నా. మళ్ళీ తర్వాత రేటు పెరుగుద్దని చెప్పేసి ఆలోచించే నేను ముందే బుక్ చేసుకున్నా. ఇదిగో ఎంత కాపు మనకి ఏడ దొరుకుద్దండి. అదిగో ఇప్పుడు ఆ పక్కన చేను ఉంది, ఇంత కాపు కూడా లేదు. అది చూడడానికి హైట్ పెరిగింది చేసింది కానీ కాపు లేదు. ప్లస్ కాయ పట్టుకున్నా కూడా మొత్తం లొట్టలొట్టుకుంది. వేరే రకం ఇతనుతో పోల్చుకుంటే Swastik Seeds వరకు నల్లి కూడా బాగా కంట్రోల్ అవుతుంది, తట్టుకుంటుంది. చూడండి సరి చెట్లు, చిన్న చెట్టు ఎంతో లేదు ఇది. దాని చూడండి కాపు పట్టుందో. కాయ సైజు కానీ షేడింగ్ కానీ బాగా వచ్చింది చెట్టు. కాయ కలర్ కానీ షేడింగ్ కానీ కాయ సైజు కానీ బాగుంది. చూడండి కాయ అంత గట్టిగా ఉండదు, ఇత్తనం కూడా బాగుంది. దగ్గర దగ్గర గెనుపులు బాగున్నాయండి.
Swastik Teja.